శుభాకాంక్షలు. నా గురుడికి నేను అంకితం ఇస్తున్నందుకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈ యొక్క జ్ఞాపిక ముఖ్యమంత్రి గారికి అంకితం. ధన్యవాదాలు.
దయచేసి అందరూ ఆడిటోరియంలో కూర్చోవాలి. Kindly clear the dais. Kalaniketan Kalyan గారు అందరినీ క్లియర్ చేయించండి సార్. కాశీ గారు, కోలేటి దామోదర్ గారు, దయచేసి చాగంటి వారి సందేశం వినేందుకు అందరూ ఆడిటోరియంలోకి వెళ్లాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి క్లియర్ the dais.
దయచేసి వెళ్ళండి,
ఫొటోస్ తర్వాత అండి. చాగంటి వారి ప్రవచనాల్లో క్రమశిక్షణ, సమయపాలన, గురుభక్తి, పెద్దల పట్ల దయచేసి may request all of you to clear the dais. దయచేసి అందరూ వెనక చాలామంది విఐపీలు ఉన్నారండి, మీరు
దయచేసి పదండి బాబు. ఆప్ చేయమ్మా, కాసేపు ఆప్ చేయి.
దయచేసి
చెప్తే మైక్లో చెప్తున్నారు, అయినా కూడా మీరు అర్థం లేకుండా ఇలా చుట్టుముట్టి ఫోటోలు తీసుకుంటే అర్థం ఉండాలి కదా.
బాబు ఒక్క నిమిషం లింక్ చెప్పాలి కదా.
కూర్చోండి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సాదరంగా నిర్వహిస్తున్న కొణిజేటి రోశయ్య గారి జయంతి సందర్భంగా రోశయ్య మెమోరియల్ ట్రస్ట్ తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ చేత సాదర సభక్తిక సన్మానం అందుకున్న పెద్దలు చాగంటి కోటేశ్వరరావు గారి సందేశం.
శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. నేను మాట్లాడే ముందు ఒక చిన్న విన్నపం. ఆజన్మాంతరం సిద్ధాంతాలకి కట్టుబడి ముఖ్యమంత్రిగా, గవర్నర్గా, మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా, గొప్ప రాజకీయ దురంధరుడిగా, వాక్కులలో తిరుగులేని వ్యక్తిగా శోభిల్లినటువంటి ఒక వ్యక్తి గురించి నివాళి సమర్పిస్తూ మాట్లాడేటప్పుడు కనీస మర్యాద పాటించడం ధర్మం. ఇలా వెనకాల నిలబడప్పుడు ఫోటోలు తీసుకుంటూ, మీరు కెమెరాలు పెట్టి ఫోటోలు తీస్తూ, అది మర్యాద. మీరందరూ కిందకి వెళ్ళండి, కూర్చోండి. ఫోటోలు తీసుకునేటప్పుడు తీసుకోవాలి. ఎందుకు మీ అందరు ఎందుకు వెనకాతలు? నాకేం భయం లేదు మాట్లాడడానికి. నాకేమైనా భయం ఉంటే మీరు వెనకాల నించోవాలి. వెళ్ళి కూర్చోండి. మాట్లాడేటప్పుడు దానికి ఒక మర్యాద ఉండాలి, దానికి ఒక గౌరవం ఉండాలి. అంతేగాని ఇలా వెనకాల నిలబడి ఫోటోలు తీసుకుంటూ ఉంటే మాట్లాడటం ఏం మర్యాద అది?
రోశయ్య గారికి సంబంధించినటువంటి సభకి ఇవాళ సత్కారం అందుకోవడానికి రండి అని నన్ను ఆహ్వానిస్తే నేను రావడం వెనక ఒక ప్రధానమైన కారణం ఉంది. నేను ఈ ధర్మ ప్రచారం నిమిత్తం అనేకమైనటువంటి ఊళ్ళు వెడుతూ ఉంటాను. ఒకప్పుడు చెన్నైలో ధర్మ ప్రచారం కోసం కొన్ని సభల్లో మాట్లాడడం కోసం వెళ్ళడం జరిగింది. అప్పుడు తమిళనాడు గవర్నర్గా ఉన్నారు రోశయ్య గారు. నాకు వారితో ప్రత్యక్షమైనటువంటి అనుబంధం లేదు, వారంటే నాకు గౌరవం ఉందంతే. కానీ వారు నాకు కబురు చేశారు, మీరు ఈ ఊరు వచ్చి ప్రవచనాలు చేస్తున్నారట, మీరు ఒక్కసారి రాజ్భవన్కి వచ్చి మా యొక్క ఆతిథ్యాన్ని తీసుకుని వెళ్ళవలసింది అని. రాష్ట్రానికి గవర్నరు అంటే ఆ రాష్ట్రానికి అధినేత, ఆయన మర్యాద, ఆయన ఆహ్వానాన్ని మన్నించడం నా ధర్మంగా భావించి తప్పకుండా వస్తానండి, ఎన్ని గంటలకి రావాలి అని అడిగాను. మీ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి అని అడిగారు. నాకు ఇదిగో ఇట్లా ఇట్లా కార్యక్రమాలు ఉన్నాయండి, ఉదయం వేళ నేను ఐఐటి చెన్నైలో మాట్లాడాలి అని చెప్పాను. అయితే మీరు ఒక పని చేయండి, ఆ ప్రవచనం అయిపోయిన తర్వాత 11 గంటలకి రాజ్భవన్కి రండి అన్నారు. నేను రాజ్భవన్కి వెళ్ళినప్పుడు నిజానికి ఒక గవర్నర్ బయటికి వచ్చి స్వాగతం పలకవలసిన అవసరం ఆయనకేం లేదు. నేనేం మహావిద్వాంసుణ్ణి కాదు, నేనేం పెద్ద పండితుణ్ణి కాదు, ధర్మం పట్ల నాకున్న అనురక్తి కొద్దీ ధర్మ ప్రచారం చేస్తున్నానంతే. ఆయన చూపించిన మర్యాద నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోను. కారు ఆగేసరికి ఆయన రాజ్భవన్లోంచి బయటికి వచ్చి కారు దగ్గరికి వచ్చి నాకు స్వాగతం చెప్పి నా చెయ్యి పట్టుకుని నన్ను రాజ్భవన్లోకి తీసుకెళ్ళి కూర్చోపెట్టి నాకు పళ్ళు అవి పెట్టి నేను తింటున్నంతసేపు కూడా ఆయన నాతో అనేక ధార్మిక విషయాలు మాట్లాడుతూనే ఉన్నారు. నేను చిట్ట చివర బయలుదేరే ముందు వారిని ఒక ప్రశ్న అడిగాను, మీకు ఇంత అనుభవం ఉంది కదా, మీరు మీ జీవిత చరిత్ర వ్రాస్తే స్వాతంత్రోద్యమానికి ముందు నుంచి మీరు ఉన్నవారు కాబట్టి ఎందరో ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, గవర్నర్లు,